Home chef recipes Telugu లో ఇవాళ మనం Mokkajonna గింజలతో Tholi Ekadasi నైవేద్యంగా సమర్పించే పేలపిండిని ఎలా తయారు చేసుకోవాలో, అలాగే ఈ పేలపిండితో పేలాల లడ్డూల్ని కూడా ఏ విధంగా తయారు చేసుకోవచ్చో చూసేద్దాం. ఈ ఏకాదశికి ఈ Pelala Laddu తీసుకోవటం ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుందన్నమాట. దీన్ని మనం స్నాక్గా కూడా పిల్లలకి ఇవ్వచ్చు. ఇప్పుడు మనం ముందుగా Mokkajonna గింజలు తీసుకుందాము. ఈ విధంగా శుభ్రం చేసుకున్నది. అలాగే దీన్ని ఆవు నెయ్యితో అయినా ప్రసాదం కోసం చేసుకోవచ్చు, లేదంటే బటర్తో కూడా చేసుకోవచ్చు. ఇక్కడ నేను సాల్టెడ్ బటర్ వాడుతున్నాను. దీనివల్ల మనకు తర్వాత విడిగా సాల్ట్ వేసుకునే పని ఉండదు. అలాగే ఈ విధంగా దంచి పెట్టుకున్న బెల్లం కూడా తీసుకోవాలి. ముందుగా మనం అడుగు మందంగా ఉండే గిన్నెని స్టవ్ మీద పెట్టుకుని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్న తర్వాత 1 టీ స్పూన్ వరకు నెయ్యి లేదా ఈ విధంగా వెన్న వేసుకుని కరిగిన తర్వాత ఒక గుప్పెడు మాత్రమే Mokkajonna గింజలు వేసుకోవాలన్నమాట. అప్పుడే మనకు మొత్తానికి వేడి బాగా ఈవెన్గా తగులుతుంది. అప్పుడు మనకు అన్ని గింజలు కూడా చక్కగా పాపు అవుతాయన్నమాట. ఎక్కువ గింజలు వేసేసామంటే మనకు ఎక్కువగా గింజలు పాపు అవ్వకుండా నిలిచిపోతుంటాయి. ఇప్పుడు ఈ గింజలు కొద్దిగా కలర్ చేంజ్ అయ్యి పాపు అవటం స్టార్ట్ అవగానే మనం దీనికి మూత పెట్టేసేయాలి. ఇలా సగం వరకు పాపు అయిన తర్వాత మధ్యలో బాగా పాపు అవ్వలేదు అనిపిస్తే కొద్దిగా మూత తీసి గరిటతో కలుపుకోవచ్చు, లేదంటే మొత్తం గిన్నెని ఒక బట్టతో పట్టుకుని కుదిపి కూడా పెట్టొచ్చు అనమాట. అప్పుడు మనకు పూర్తిగా పాపు అయిపోతాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా బటర్తో మనం తయారు చేసి పెట్టుకుంటే మనం నైవేద్యం కోసం చేసుకోవచ్చు. అలాగే మనకి ఏదైనా ఫ్లేవర్స్ నచ్చినప్పుడు ఆ ఫ్లేవర్లో కూడా ఈ Mokkajonna పేలాల్ని తయారు చేసుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం అంతా కూడా చక్కగా పువ్వులాగా అన్నీ కూడా పాప్కార్న్ లాగా తయారైపోయాయి కదా. ఇప్పుడు ఇలాగే మనకి ఎన్ని కావాలో అన్నీ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ముందుగా ఒక 2 కప్పుల వరకు మిక్సీ జార్లో వేసుకోవాలి. మనం ఎంతైతే కావాలో అంత తీసుకోవచ్చు. ఇక్కడ నేను 2 కప్పుల పాప్కార్న్తో చేసి చూపిస్తున్నాను. ఇందులోనే 2-3 ఏలకులు కూడా వేసుకుని మెత్తని పౌడర్గా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ పొడి మొత్తాన్ని ఒకసారి పూర్తిగా బాగా కలుపుకోవాలి. మిక్సీలో నుంచి బ్లేడ్ల కింద ఉండే పిండి మొత్తాన్ని కూడా చక్కగా కలుపుకున్న తర్వాత ఇందులోనే ఒక పావు కప్పు వరకు వేయించుకున్న పల్లీలు వేసుకోవాలన్నమాట. ఇక్కడ మనం Mokkajonna గింజలతో అయినా పేలపిండి చేసుకోవచ్చు, లేదా జొన్నలతో కూడా చేసుకోవచ్చు. ఆల్రెడీ జొన్నలతో చేసిన వీడియో మన ఛానల్లో ఉంది, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, కావాలనుకుంటే చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు పావు కప్పు పల్లీలు వేసుకున్న తర్వాత అందులోనే పావు కప్పు నుంచి అరకప్పు వరకు మనం కావలసిన తీపిని తగినట్టుగా వేసుకోవాలి. బెల్లం కూడా వేసుకుని మెత్తగా ఈ విధంగా గ్రైండ్ చేసేసుకుంటే చక్కగా పౌడర్ లాగా తయారైపోతుంది. ఈ పౌడర్ని మనం కావాలనుకుంటే ఒక 2 స్పూన్ల నెయ్యి వేసుకుని జీడిపప్పులు, బాదం పప్పులు ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ మనకు నచ్చినవి వేయించుకుని ఇందులో యాడ్ చేసుకోవచ్చు. లేదంటే ఈ విధంగా ప్లెయిన్గా కూడా మనం దేవునికి నైవేద్యంగా పెట్టుకోవచ్చు అన్నమాట. ఇది చాలా హెల్త్కి మంచిది, కొలెస్ట్రాల్ కూడా కరుగుతుందన్నమాట. ఈ విధంగా పేలాల పిండిని తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇదే పేలాల పిండితో పేలపిండి లడ్డూల్ని ఎలా తయారు చేసుకోవచ్చో చూసేద్దాము. ఇప్పుడు మనం ఈ పిండి మొత్తాన్ని కూడా ఓ గిన్నెలోకి తీసేసుకుందాము. అలా తీసుకున్న తర్వాత దీన్ని మనం నెయ్యితో కావాలన్నా చేసుకోవచ్చు, లేదా నెయ్యి లేకుండా కూడా చేసుకోవచ్చు అన్నమాట. మనం ప్రసాదంగా పెట్టేటప్పుడు కంపల్సరీ ఆవు నెయ్యి 1-2 స్పూన్లైనా వేసుకోవాలి. లేదంటే నెయ్యి ఇష్టపడి మనం హెల్త్ ప్రాబ్లమ్స్ ఏదీ లేదనుకుంటే సున్నుండలకులాగా నెయ్యినే వేసేసుకుని ఒక పావు కప్పు వరకు బాగా కలిపి ఈ విధంగా ఉండలు చేసేసుకోవచ్చు. లేదంటే నెయ్యి వద్దు అనుకున్నప్పుడు ఇలాగూ ఇందులో బెల్లం ఇవన్నీ ఉన్నాయి కాబట్టి కొద్దిగా వేడివేడి నీళ్ళని ఒక 2-3 స్పూన్లు చిలకరించుకుని ఈ పిండి మొత్తాన్ని బాగా నలుపుతున్నట్టుగా కలిపామంటే చక్కగా లడ్డూలకు వచ్చేస్తుంది అనమాట. దీన్ని మళ్ళీ స్టవ్ మీద పెట్టి వేడి చేయాల్సిన పని లేదు. ఇలా 2-3 స్పూన్లు వేడివేడి నీళ్ళని చిలకరించుకుని ఇలాగా లడ్డూల్లాగా చుట్టేసుకోవచ్చు. ఇందులో మనకు నచ్చితే జీడిపప్పుల్ని పెట్టి కూడా లడ్డూలు చుట్టేసుకోవచ్చు, లేదంటే ప్లెయిన్గానే చేసుకోవచ్చు. లేదంటే డ్రై ఫ్రూట్స్ మనకు నచ్చినవి డ్రై రోస్ట్ చేసుకుని పల్లీలతో పాటు వేసి మిక్సీ పట్టుకుని ఆ పౌడర్ని కూడా ఇందులో వేసుకుని లడ్డూలు చుట్టుకోవచ్చు. ఇది మనం బెల్లంతో తయారు చేస్తున్నాం కాబట్టి కాల్షియం అండ్ ఐరన్ ఉంటుంది, అలాగే ఫైబర్ రిచ్ కూడా. ఈ లడ్డూల్ని పిల్లలకి స్నాక్ బాక్స్లోకి పంపించుకోవచ్చు, అలాగే నైవేద్యంగా కూడా పెట్టుకోవచ్చు అన్నమాట. ఈ Recipe మీరు తయారు చేసి చూసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే గనక ఈ వీడియో లింక్ని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని ఈజీ అండ్ టేస్టీ వంటల కోసం మా Home Chef Recipes Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.